Ramachandra Rao గారు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, గంగాధర్ గౌడ్ గారు మాజీ ఎమ్మెల్సీ గారు, సంజీవరెడ్డి గారు నుడా చైర్మన్ గారు, శ్రీ ఎస్ఏ అలీం గారు, సాంబ మోహన్ గారు డీసీఎంఎస్ చైర్మన్ గారు, కొత్తూరు లక్ష్మణ్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు ఆర్మూర్ ఎమ్మెల్యే గారు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, నిజామాబాద్ పట్టణం నుంచి నిజంగా నేను కూడా అనుకోలేదు ఇంత పెద్ద సంఖ్యలో విచ్చేసినటువంటి అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ నమస్కారాలు. నేను మీ అందరిని ప్రార్థించేది, మీరు పట్టణవాసులు, మీ చైతన్యం ఎక్కువ. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ప్రజాస్వామ్య ప్రక్రియలో ఇంకా రావాల్సినంత పరిణతి రాలేదు. ఆ పరిణతి మన దేశంలో ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఏ దేశాలలో అయితే డెమోక్రసీ బాగా మెచ్యూర్ అయిందో, ప్రజాస్వామ్య పరిణతి పెరిగిందో, ఆ దేశాల అభివృద్ధిలో బాగా దూసుకొని పోతూ ఉన్నాయి. మన దేశంలో కూడా అది జరగాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా పోతాయి. మీరు చాలాసార్లు ఓట్లేసినారు, చాలా మందిని గెలిపించినారు. ఎన్నికలు అన్న తర్వాత ఏమైందంటే పార్టీకి ఒక వ్యక్తి నిలబడతారు. బీఆర్ఎస్ తరఫున బిగాల గణేష్ గారు ఉన్నారు, అట్లనే కాంగ్రెస్ తరఫున ఎవరో ఒక ఆయన ఉంటారు, బీజేపీ తరఫున కూడా ఇంకొక ఆయన ఉంటారు, ఇండిపెండెంట్ కూడా ఎవరో ఒకరు ఇద్దరు ఉండవచ్చు. మీరు తప్పకుండా అభ్యర్థుల యొక్క గుణగణాలు చూడాలి, అభ్యర్థుల ప్రవర్తన, ప్రజల ఎడల వాళ్ళకున్న గౌరవం, పట్టణ అభివృద్ధి మీద వాళ్ళకున్న శ్రద్ధ, ఇవన్నీ తప్పకుండా చూడాలి. అంతకంటే ముఖ్యం, అంతకంటే చాలా ఇంపార్టెంట్, ఈ అభ్యర్థుల వెనుక పార్టీలు ఉంటాయి. ఆ పార్టీల చరిత్ర చూడాలి. ఎమ్మెల్యే ఎలక్షన్తో ఇక్కడ అయిపోదు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్ ఇక్కడ అయిపోతే ఇక్కడ ఏ ఎమ్మెల్యే గెలుస్తాడో హైదరాబాద్లో ఆ స్టేట్ గవర్నమెంట్ ఏర్పడుతుంది. ప్రజాస్వామ్యంలో ప్రజల దగ్గర ఉండే ఒకటే ఆయుధం మీ ఓటు. ఐదు సంవత్సరాల కోసం మీ తలరాతను, మీ భవిష్యత్తును రాస్తుంది ఆ ఓటు. కాబట్టి దయచేసి దాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. పార్టీల చరిత్ర చాలా ముఖ్యం. ఆ పార్టీల నడవడిక ఏంది, ఆ పార్టీల పద్ధతి ఏంది, ఆ పార్టీలకు అధికారం వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేసినారు అనేది కూడా మీరు ఆలోచించి ఓట్లేస్తే ఎన్నికలలో మీరు గెలవడం ప్రారంభమవుతుంది. ప్రజలు గెలవడం అనేది చాలా ముఖ్యం. ప్రజాస్వామ్యం అంటే దాని అర్థమే అది. అది జరిగినాడు భారతదేశం ఇంకా బాగా ముందుకు పోతుంది, బాగుపడుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా.
బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ సాధన కోసం, తెలంగాణ ప్రజల హక్కుల కోసం, తెలంగాణ ప్రజల యొక్క మంచి కోసం. కాంగ్రెస్ పార్టీ యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలించింది. వాళ్ళ చరిత్ర కూడా మీ దగ్గర ఉంది, బీజేపీ చరిత్ర కూడా మీ దగ్గర ఉంది. ఏ పార్టీ యొక్క రంగు రూపు అన్నీ మీకు తెలుసు. దాన్ని చూసి ఓటేసినట్టయితే తప్పకుండా మనకు మంచి లాభం జరిగే అవకాశం ఉంటుంది, లేకపోతే నష్టం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న తెలంగాణ, అద్భుతంగా ఉన్న తెలంగాణ, ఈ ఉన్న తెలంగాణను ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. ఉన్న తెలంగాణను తీసుకుపోయి జబర్దస్తిగా ఆంధ్రలో కలిపిందే కాంగ్రెస్ పార్టీ. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో జరిగినటువంటి ఒక చిన్న మిస్టేక్ యాభై ఎనిమిదేళ్ళు మనం గోసపడ్డాం. మీ జిల్లాలో మీకే తెలుసు, మన నిజాం రాజు పద్దెనిమిదవ శతాబ్దంలో కట్టినటువంటి నిజాం సాగర్ ఏ గతి చేసినది కాంగ్రెస్. దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఆనాడు రాజు కట్టిస్తే బ్రహ్మాండమైన నీళ్ళు వస్తూ ఉంటే దాని మీద ఇంకో ప్రాజెక్టు కట్టినారు, సింగూరు ప్రాజెక్టు. తదనంతరం నిజామాబాద్ నిజాం సాగర్ నిండబెట్టినారు. నిజాం సాగర్ కింద రైతులు పంటలు పండి వాళ్ళ జేబులు గలగల ఉంటే నిజామాబాద్ సేట్ల యొక్క గల్లాలు కూడా గలగల ఉంటాయి. కానీ చాలా రోజులు నిజాం సాగర్ బాధలు, దాన్ని ఎట్లా ఎండబెట్టినరో, ఏ బాధలు వచ్చినాయో మీ అందరికీ తెలుసు, నేను చెప్పే అవసరం లేదు. కానీ మళ్ళీ బీఆర్ఎస్ సర్కారు వచ్చిన తర్వాత సింగూరు నీళ్లు హైదరాబాద్కు బంద్ చేసి ఇక్కడ పొలాలకే ఇచ్చి, మళ్ళీ నిజాం సర్కారు ఏదైతే ఆశపడి నిజాం సాగర్ ప్రాజెక్టు కట్టిందో ఆ పద్ధతిలో మళ్ళీ దాన్ని పునరుద్ధరించడం జరిగింది. ఈరోజు మళ్ళీ నిజాం సాగర్ కలకలలాడుతూ ఉంది. అది కాళేశ్వరంతో గోదావరికి లింక్ చేసినాం కాబట్టి ఇక Nizam Sagar three sixty five days సంవత్సరం అంతా కూడా నిండే ఉంటుంది. మళ్ళీ నిజామాబాద్ నంబర్ వన్ జిల్లా ఉంటుందని ఈ సందర్భంగానే మీకు తెలియజేస్తా ఉన్నా. అట్లనే సమైక్య రాష్ట్రంలో ఉన్ననాడు మీరందరూ కూడా చూస్తున్నారు, నిజామాబాద్ పట్టణం ఇప్పుడే గణేష్ గారు చెప్పినారు, నిజామాబాద్ పట్టణం ఆ రోజు ఎట్లా ఉండే, ఈ రోజు ఎట్లా ఉన్నది. ఇక్కడ శ్మశాన వాటికలు కావచ్చు, చెరువు సుందరీకరణ కావచ్చు, రైల్వే బ్రిడ్జ్ కింద నీళ్ళు ఆగి ఇబ్బంది పడేది, ఇంకో బ్రిడ్జి ఈయననే అతను కొట్లాడి ఇరవై కోట్లు తెచ్చి బ్రిడ్జి కట్టేయడం కావచ్చు, పట్టణం కోసం వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అన్ని రకాలుగా అభివృద్ధి చేయడం కావచ్చు. అదేవిధంగా మహేష్ బిగాల గారు, వీరు కేటీ రామారావు వీళ్ళంతా కలిసి నిజామాబాద్లో IT centre కూడా తెచ్చి పెట్టించినారు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. నిజామాబాద్ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు పట్టణం అంతా తిరిగి మంత్రి ప్రశాంత్ రెడ్డి గారికి చెప్పి, గణేష్ గారికి చెప్పి ప్రత్యేకంగా పట్టణానికి మరో వంద కోట్ల రూపాయలు మంజూరు చేసి ఇందూరు కళాభారతి యాభై ఐదు కోట్ల రూపాయలతోని ఇందూరు షాన్కు తగ్గట్టుగా నిజామాబాద్ షాన్కు తగ్గట్టుగా ఇందూరు కళాభారతి కూడా నిర్మాణం అవుతూ ఉంది మన పాత కలెక్టరేట్ జాగాలో. అవన్నీ కూడా మీకు తెలుసు. నిజామాబాద్లో గతంలో కలెక్టరేట్ చూస్తే ఏ విధంగా ఉండే, ఇలా కొత్త కలెక్టరేట్ ఎంత షాందార్ కట్టుకున్నాము అది కూడా మీ కళ్ళ ముందర ఉంది. పోలీస్ కమిషనరేట్ కూడా ఎంత బ్రహ్మాండంగా చేసుకున్నామో అది కూడా మీ కళ్ళ ముందర ఉంది. ఇవన్నీ కూడా మీరు గమనిస్తూ ఉన్నారు. గతంలో ఎవరు పట్టించుకున్న పాపాన పోలే. పట్టణంలో కడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్స్ కావచ్చు, అవన్నీ కూడా కనీసం ఆలోచన కూడా చేయలే, ప్రజల కనీస అవసరాలు పట్టించుకోలే. ఎక్కడెక్కడనైతే మంచి ఎమ్మెల్యేలు వచ్చిండ్రో ప్రభుత్వం టేకప్ చేసే కార్యక్రమాలన్నీ బాగా విజయవంతం చేస్తూ ఉన్నారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ కరెంటు మూడు గంటలే ఇస్తామని చెప్తా ఉన్నారు, రైతాంగానికి బంద్ చేస్తాం వేస్ట్ అని చెప్తా ఉన్నారు, రైతు బంధు స్కీమ్ కూడా తీసేస్తామని చెప్తా ఉన్నారు. అంటే పాతకాలం మళ్ళా వచ్చే పరిస్థితి. మనమేమో జిల్లా కేంద్రాలలో IT కేంద్రాలు తీసుకొని పోతా ఉన్నాం. ఇప్పటికి దాదాపు ఏడెనిమిది సెంటర్లలో వచ్చింది. మహబూబ్ నగర్ కావచ్చు, నల్లగొండ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, నిజామాబాద్తో సహా IT సెంటర్లు తెచ్చినాం. ఎందుకు వచ్చినారు వీళ్ళు? ఇరవై నాలుగు గంటల మంచి హై క్వాలిటీ కరెంట్ ఉంది కాబట్టి ఎక్కడి నుంచి అయినా పనిచేయచ్చు అనే ఉద్దేశంతో వాళ్ళు వస్తూ ఉన్నారు. మళ్ళా కాంగ్రెస్ వస్తే చాలా భయంకరమైన పరిస్థితులు వస్తాయి. ఆ విషయం ఎడల జాగ్రత్తగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. బీడీ కార్మికులు ఉన్నారు. బీడీ కార్మికులు ఒక మన తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఇండియాలో పదహారు రాష్ట్రాలలో ఉంటారు. ఏ ఒక్క రాష్ట్రంలో కూడా బీడీ కార్మికులకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం సాయం చేయదు. కాంగ్రెస్ చేయలే, ఇంకే గవర్నమెంట్ చేయలే, బీజేపీ అయితే చేయనే చేయదు. మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయం. ఒక్క తెలంగాణలో మాత్రమే రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తా ఉన్నాం. దాన్ని ఐదు వేలకు పెంచుతాను కూడా నేను మొన్ననే మనవి చేసిన. ఈ ఈ ఈ సభలో కూడా కొందరు బీడీ కార్మికులు ఉండవచ్చు, లేదా మిగతా బీడీ కార్మికులు వాళ్ళ ఇళ్లలో కార్ఖానలో ఉండవచ్చు, నా ఉపన్యాసం వింటూ ఉండవచ్చు. భారతదేశంలో బీడీ కార్మికుల యొక్క బాధలు గుర్తించి, ఎందుకంటే చిన్నప్పుడు నేను వాళ్ళ ఇంట్లోనే ఉండి చదువుకున్నా, వాళ్ళ కష్టం సుఖం నాకు తెలుసు, వాళ్ళకు వచ్చే జబ్బుల గురించి నాకు తెలుసు. అందుకోసం వాళ్ళకి సపోర్ట్ చేయాలని చెప్పి ఎక్కడ భారతదేశంలో లేకున్నా ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే లక్షలాది మంది బీడీ కార్మికులకు ఇస్తా ఉన్నాం. నాకు ఇంకొక మాట మినిస్టర్ ప్రశాంత్ రెడ్డి గారు, గణేష్ గుప్తా గారు, కవిత వీళ్ళందరూ కూడా నాకు చెప్తా ఉన్నారు చాలా రోజుల నుంచి. నిర్మల్ పోతే అక్కడ ఇంద్రకరణ్ రెడ్డి కూడా చెప్పినాడు, బీడీ కార్మికులకు మీరు టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కట్ ఆఫ్ డేట్ పెట్టినారు. ఆ తర్వాత కూడా కొంతమంది కొత్త బీడీ కార్మికులు వచ్చినారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పినారు. మీ అందరు కూడా నేను హామీ ఇస్తా ఉన్నా, ఈసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త బీడీ కార్మికులందరికీ కూడా పెన్షన్ ఇప్పిస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఓన్లీ బీడీ కార్మికులే కాదు, ఆ బీడీలో పనిచేసే టేకేదారులకు కానీ ప్యాకేజ్ వర్కర్స్కి కానీ వాళ్ళకు కూడా ఇలా కొంత ఉపాధి కల్పిస్తూ ఉన్నాం, వాళ్ళకు కూడా సాయం చేస్తూ ఉన్నాం. పేద సాధన గురించి బ్రహ్మాండంగా పట్టించుకొని చేసే ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ విషయం మీకు అందరికీ కూడా తెలుసు. పేదల సంక్షేమంలో పెన్షన్ల విషయం కావచ్చు, మీరు కొన్ని విషయాలు ఆలోచన చేయాలి. రెండు వేల పద్నాలుగులో మేమంతా బీఆర్ఎస్ పార్టీ ఎలక్షన్ పోయే ముందు అందరం కూర్చొని ఉన్నాం. నేను అడిగిన కొంతమంది ఐఏఎస్ అధికారులు కూడా ఉండ్రి ఆ కమిటీలో, ఎన్నికల ప్రణాళిక ఎలక్షన్ మేనిఫెస్టో రాస్తూ ఉన్నాం. నేను అడిగిన మనం పెన్షన్లు ఎందుకు ఇస్తామండి అని అడిగిన నేను. అసలు ఎందుకు ఇవ్వాలి పెన్షన్ ప్రభుత్వం? డెబ్బై రూపాయలు, నలభై రూపాయలు, రెండు వందల రూపాయలు, దోసో రూపాయి పెన్షన్ ఎందుకు ఇస్తాం మనం? ఎవరు చెప్తలేరు. నన్ను వాళ్ళు అడిగినారు, మీ ఉద్దేశం ఏం సార్ అని. నేనన్నా పెన్షన్ ఎవరికి ఇస్తాం? ఇబ్బంది ఉన్న వాళ్ళకే ఇస్తాం. కాబట్టి వాళ్లకు రెండు పూటల కడుపు నిండా తినేటువంటి పరిస్థితి ఉండాలి. పప్పు పులుసు కావచ్చు, బిర్యానీ తినకుండా మంచిదే కానీ పప్పు పులుసు రెండు పూటలు తినే పరిస్థితి ఉండాలని చెప్పినాం. వాళ్ళందరూ లెక్కలు తీసి ఉప్పు కింత, చింతపండు కింత, పప్పు కింత అని లెక్క పెట్టి ఆరు వందలు ఇస్తే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదవాళ్ళకన్నా మీరు కొసరన్నావా ఒక వెయ్యి రూపాయలు పెట్టమని చెప్పినాం. స్టార్టింగ్లో వెయ్యి రూపాయలు పెట్టుకున్నాం. ఆ తర్వాత సంపద పెంచి దాన్ని రెండు వేల రూపాయలు చేసినాం. మేము మొన్ననే ప్రకటించిన ఆల్ పెన్షన్దారులందరికీ కూడా ఐదు వేల పదహారు రూపాయల పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం, మీ అందరు తెలియజేస్తా ఉన్నాం. ఈ రకంగా పేదల సంక్షేమంలో ఇండియాలోనే నంబర్ వన్ స్టేట్. పేదింటి ఆడపిల్లల పెళ్లి షాదీ ముబారక్ పెట్టుకున్నాం, కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. ఎక్కడనైతే ఆడపిల్లల పెళ్లి అవుతుందో చాలా ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళకి భారం అవుతుంది. ఎంతో ఉన్నంతలో కొంత ఆదుకోవాలని చెప్పి అన్ని వర్గాల ప్రజలకు రావాలని చెప్పి మైనార్టీ సోదరుల కోసం షాదీ ముబారక్, మిగతా వాళ్ళందరికీ కళ్యాణ లక్ష్మి పెట్టుకున్నాం. అది కూడా లక్షలాది మందికి ఇస్తా ఉన్నాం, వద్దనకుండా ఇస్తా ఉన్నాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అనే తేడా లేకుండా అన్ని మతాల ప్రజలను కలుపుకొని పోతా ఉన్నాం. అందరినీ సమానంగా ఆదరిస్తూ ఉన్నాం. ప్రతి స్కీమ్లో అందరూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. బియ్యం ఇచ్చినా, పెన్షన్లు ఇచ్చినా, ఏ విషయం చూసినా కూడా అందరినీ కలుపుకొని పోతా ఉన్నాం. అన్ని మతాల వాళ్ళని సమానంగా చూస్తూ ఉన్నాం. నేను మీ అందరినీ కోరేది ఒకటే, తెలంగాణ కల్చర్ గంగా జమున తహజీబ్, హిందూ ముస్లిం సోదరులా కలిసి ఉండి మొత్తం ప్రపంచానికే ఒక ఉదాహరణలాగా మనం ఉంటాం. గత పది సంవత్సరాలు పది సంవత్సరాలలో ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా మతం లేదు, కల్లోలం లేదు, కర్ఫ్యూ లేదు. బ్రహ్మాండంగా శాంతిగా ఈ రాష్ట్రాన్ని తీసుకొని పోతా ఉన్నాం. లా అండ్ ఆర్డర్ పటిష్టంగా మెయింటైన్ చేస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకొని పోతా ఉన్నాం. కాబట్టి మీ అందరినీ కూడా నేను కోరేది, గణేష్ గుప్తా లాంటి మంచి వ్యక్తి గెలిస్తే మీకు చాలా లాభం జరుగుతుంది. ఆయన గణేష్ గుప్తా మీ అందరికీ తెలుసు, పేదవాడు కాదు.
ఆయన నిరుపేదవాడు కాదు, ఆయనకున్న వ్యాపారాలు వదిలిపెట్టి వీలైనంత వరకు నా పట్టణానికి సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి. ఇట్లాంటి వాళ్ళు గెలిస్తే వాళ్ళకు ప్రజల డబ్బులు అవసరం లేదు కాబట్టి నిస్వార్థంగా పనిచేసే గణేష్ గుప్తా లాంటి వ్యక్తులు గెలిస్తే మనకు చాలా లాభం జరుగుతుంది, పట్టణం అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. నిజామాబాద్ స్థాయికి తగ్గట్టుగా ఇందూరు కళాభారతి వస్తూ ఉంది. మీ అందరి ఆశీర్వచనంతో మీరు గణేష్ గుప్తాను గెలిపియండి, నేనే వచ్చి స్వయంగా దాన్ని ఇనాగరేషన్ చేస్తా, ఒక పెద్ద కానుకలాగా ఇస్తానని మనవి చేస్తా ఉన్నా. निजामाबाद शहर के यहाँ के असेंबली हलके के जितने भी हमारे मुसलमान बुजुर्ग भाई बहन हैं, मैं आप तमाम लोगों को आपसे अदबन गुजारिश करता हूँ कि आप बीआरएस पार्टी का तायीद कीजिए, बीआरएस पार्टी का ताउन कीजिए, गणेश गुप्ता को यहाँ से जिताइए। मैं इसीलिए ये बात कहता हूँ, जब तेलंगाना रियासत के लिए हम लोग लड़ रहे थे, हम लोग जद्दोजहद कर रहे थे, कई बार मैं यहाँ पे आया, निज़ामाबाद शहर में भी कई जलसाओं में मेरा तकरीर भी हुआ। उन दिनों मैं कह रहा था, हमारे जंग में, तेलंगाना के जंग में नेकी है, नीयत है, इंसाफ है। अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है। और अल्लाह का करम हुआ और अल्लाह का करम हुआ, हमको तेलंगाना रियासत हासिल हुआ। अल्लाह के करम से हम बहुत बड़ा तरक्की भी किए, हम लोग आगे बढ़ रहे। पर कैपिटा इनकम जो होता है हिंदुस्तान में हमारा रैंक, अभी हमारे सुरेश रेड्डी साहब एमपी साहब मेरे से जिक्र कर रहे थे, जब हेलीकॉप्टर उतर के आ रहे थे तो मेरे से बात कर रहे थे। जब हम रियासत बने थे हमारा दर्जा उन्नीसवां बीसवां दर्जा था। आज मैं फ़ख्र से कहता हूँ आप लोगों के दुआ से जिस अंदाज में तेलंगाना का तरक्की हुआ, यहाँ का इकानमी बढ़ गया और हिंदुस्तान में पर कैपिटा इनकम में तेलंगाना नंबर वन रियासत है, बड़े बड़े राज्यों को भी छोड़ के। और जैसे जैसे हमारे पास पैसे आ रहे वैसे हम गरीबों में, आवाम में तकसीम कर रहे, कई कार्यक्रम के ज़रिए, कई लोगों के लिए कार्यक्रम लिए, माइनॉरिटी वेलफेयर के लिए हम कितने सारे कार्यक्रम लिए आप देखते हैं। हम मंदिर भी बनाते हैं, मस्जिद भी बनाते हैं, हमें कोई शक नहीं है। जिस प्रकार का काम करते हैं, ईदगाहों का, दरगाहों का भी हम लोग देखभाल करते हैं, बाज़ाब्ता सरकारी खजाने से पैसे भी मंजूर करते हैं। यह हमारा नीयत है, जो कि तेलंगाना एक गुलदस्ता है, सभी को साथ लेके चलना है, बिल्कुल एकदम सभी अच्छा रहे तो सभी के चेहरे पे हंसी मुस्कान रहे तो ही ये अच्छा तेलंगाना है, ये तरक्की कहलाएगा। इसलिए बिना किसी मजहब व मिल्लत के हम सभी लोगों को एक नज़र से देखते हैं। मैं एक बात आपके कान पे ज़रूर डालना चाहूँगा, कांग्रेस पार्टी के टाइम पे आप लोगों को सिर्फ कांग्रेस वोट बना के, वोट बैंक बना के इस्तेमाल किया। आज भी कांग्रेस नाटक करती है, बातें बोलते हैं हम नफरत के दुकान बंद करेंगे। भाई मैं पूछ रहा हूँ, बाबरी मस्जिद का शहादत किसके हाथ से हुआ था, किसने करवाया था? ये ये समझने की बात है। आज मीठी माठी बातें सुनाएंगे, आज आके ये बात नहीं है। सेकुलर है तो ज़िंदगी भर सेकुलर रहना चाहिए, बराबर सेकुलर रहना चाहिए और आपके काम से वो बताना चाहिए। कांग्रेस सरकार हमसे पहले हमसे पहले दस साल यहाँ कांग्रेस का हुकूमत था। उनके दस साल के समय में, उस वक्त में अकलियती बहबूदी के लिए उन्होंने जो रकम खर्च किया वो सिर्फ दो हज़ार करोड़ रुपया है, सिर्फ दो हज़ार करोड़ पूरे दस साल में। आज बी आर एस देखिए, ये फिगर्स है, ये असेंबली में मिलते हैं, कोई भी देख सकते हैं, नेट पे भी मिलता है। तेलंगाना माइनॉरिटी वेलफेयर डिपार्टमेंट बोल के आप टाइप कीजिए, नेट में भी आपको मिल सकता है। जब कांग्रेस दस साल में दो हज़ार खर्च किया माइनॉरिटी वेलफेयर के लिए, बी आर एस सरकार हमने बारह हज़ार करोड़ रुपए खर्च किया। ये मैंने रिपोर्ट असेंबली में भी दिया, हमारे भाई अकबरुद्दीन ओवैसी भी वहाँ कह चुके हैं, असेंबली में बता चुके हैं। तो ये कोई सच्चाई है, छुपाने वाली बात नहीं है। आज निजामाबाद शहर में मैं खुद बोल के, अफसरों से बोल के, भाई निजामाबाद शहर में मैं जब भी जाता हूँ देखता हूँ बड़ी तादाद में हमारे मुस्लिम भाई बंधु रहते हैं। उन लोगों के लिए जो माइनॉरिटी रेजिडेंशियल स्कूल खोल रहे हैं, इस शहर में ज़्यादा खोलना चाहिए। यहाँ पे भी बहुत गरीब लोग हैं, काम करके जीने वाले हैं, ईमानदारी से जीने वाले लोग हैं। तो एक ही कॉम्प्लेक्स में यहाँ नौ माइनॉरिटी रेजिडेंशियल स्कूल खोले हैं। कितने अच्छा तालीम उन बच्चों को हासिल हो रहा है। उस बच्चे जो अंग्रेज़ी बोल रहे हैं जिस अंदाजे में, कॉन्वेंट स्कूल के लड़कों से लड़कियों से कोई कमी नहीं है। आगे जाके उनके ज़िंदगी बहुत अच्छा तरक्की होगा, ऐसा मैं विश्वास रखता हूँ। उनको हम पहले स्कूल बनाए थे, अब जूनियर कॉलेज बनाए, हमारा मंसूबा बन गया है, आगे जाके उनको डिग्री कॉलेज भी बना रहे, वो डॉक्टर्स भी बनेंगे, इंजीनियर भी बनेंगे, उनकी ज़िंदगी बन जाएगी। इसीलिए मैं आप तमाम लोगों से गुजारिश करता हूँ, एक बात का और भी गौर कीजिए आप, बिहार सरकार बना हुआ और सरकार चलता हुआ दस साल बीत गए, चाहे हैदराबाद शहर में हो, निजामाबाद में हो, कहीं भी हो, एक भी दिन कोई मजहबी दंगा नहीं हुआ और कभी कर्फ्यू नहीं लगा दस सालों में, ये रिकॉर्ड है। वही कांग्रेस के ज़माने में कदम कदम पे दंगा, कदम कदम पे कर्फ्यू, लोगों को अलग करना, आप लोगों को वोट बैंक बनाना, बस वही रवैया उनका चलते आया। हम आपको वायदा करते हैं आगे चल के हम और कुछ सोच रहे, जो अवकाफी ज़मीन है, मंशाए वक्फ का जायज़ा लेके हम I T sector से भी माइनॉरिटी बच्चों के लिए बनाने का सोच रहे हैं, चाहे हैदराबाद में हो, निजामाबाद में हो, जहाँ भी हमारा मिल्कियत है उन ज़मीनों पे तालीमी इदारा बनाएंगे और I T के लिए भी मंसूबा तैयार है, वो काम भी चालू है। मैं आपको वायदा करता हूँ, तेलंगाना एक अमन पसंद रियासत है, सेक्युलर रियासत है और जब तक के सी आर जिंदा रहेगा तेलंगाना सेक्युलर रियासत ही बने रहेगा, उसको कोई अलग नहीं कर सकता। हम सब मिलके काम करेंगे। हिंदू के लिए मुसलमान काम करेगा, मुसलमानों के लिए हिंदू काम करेगा, दोनों भाइयों के जैसा हमारे रियासत को हम आगे ले जाएंगे, ये मैं आपको वायदा करता हूँ। प्यार मोहब्बत से मिलकर हम लोग जिएंगे। प्यार मोहब्बत से जो काम होता है किसी और तरीके से नहीं हो सकता, ये मैं अच्छी तरीके से जानता हूँ। इसीलिए हमारा जो खानदान है, हमारा जो रिवाज है, जब रमज़ान आता है हम कैसा मनाते हैं। पहले कांग्रेस का सरकार था, वो कभी नहीं मना रहे थे। हम ईद कैसा मनाते हैं, कैसा एक दूसरे का कदर करते हैं, ये सारे बात आप जानते हैं। మిత్రులారా, నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా, మీ అందరితో మనవి చేసేది, హిందూ ముస్లిం తేడా లేకుండా మనందరం కలిసి ప్రేమతోని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఒక రాష్ట్రం బాగుపడ్డదా లేదా అక్కడ చూడడానికి రెండు మూడు గీటురాళ్ళు ఉంటాయి. ఒక గీటురాయి ఒక దేశమైనా రాష్ట్రమైనా ముందుకొచ్చిందా వెనకకు పోయిందా చూడాలంటే మెయిన్గా ప్రపంచమంతా కూడా చూసేది ఆ రాష్ట్రం యొక్క దేశం యొక్క తలసరి ఆదాయం. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ నాడు మన ర్యాంకు పంతొమ్మిదవ ర్యాంకు, ఇరవైవ ర్యాంకులో ఉంటుంది. ఈరోజు పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలన తర్వాత తెలంగాణ పర్ క్యాపిటాలో number one state in India అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా కరెంటు వినియోగం తెలంగాణ ఏర్పడ్డ నాడు పదకొండు వందల ఇరవై ఒక యూనిట్లు ఉండే, ఇలా రెండు వేల రెండు వందల యూనిట్లకు పోతా ఉంది, అంటే డబుల్ అయింది. ఇండియాలో మనమే నంబర్ వన్ ఉన్నాం. బీజేపీ మత పిచ్చితోని మంటలు పెట్టేటువంటి పార్టీ, మాట మాటకు మతం, పిచ్చి మాటలు, ప్రజల మధ్య ప్రజలను డివైడ్ చేయడం ఈ పని చేస్తుంది. బీజేపీ మనకు ఎంత మోసం చేసిందంటే ఇండియాలో నూట యాభై ఏడు కాలేజీలు పెట్టినారు, మెడికల్ కాలేజీలు. వంద ఉత్తరాలు రాసిన వంద ఉత్తరాలు రాసిన నేను ప్రధానమంత్రి మోడీకి, ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మనకి ఇయ్యలే.
నవోదయ పాఠశాలలు ఎన్ని జిల్లాలుంటే అన్ని జిల్లాలకు నవోదయ పాఠశాల ఇవ్వాలి. ఇది కానూన్, పార్లమెంట్లో పాస్ అయిన బిల్లు, చట్టం. చట్టాన్ని కూడా ఉల్లంఘించి నరేంద్ర మోడీ నేను వంద సార్లు అడిగినా ఒక్కటంటే ఒక నవోదయ పాఠశాల మనకి ఇయ్యలే. పరిపాలనా సంస్కరణలు తెచ్చి మనం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం. తెలంగాణలో ముప్పై మూడు ఉండాలి. ఆ పాత ఐదారు తప్ప ఎక్కడ కూడా ఒక నవ ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యలే. కరెంటు మోటార్లకు మీటర్లు పెట్టమన్నాడు, నేను పెట్టాని చెప్పిన. మా తెలంగాణ ఆధారం మోటార్ల మీద నడుస్తుంది కాబట్టి పెట్టమన్నాం. సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయల చొప్పున ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మనకు వచ్చేది కట్ చేసిన. మరి మన బడ్జెట్ కట్ చేసి మనకు ఒక్క నవోదయ పాఠశాల ఇయ్యక ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వనటువంటి బీజేపీకి ఒక్క ఓటు కూడా మనం ఎందుకు వేయాలి? దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఎవడో వచ్చి స్టోరీ చెప్తాడు, నేను అడిగే మాట దయచేసి, నేను అందుకే మొదలు ఉపన్యాసం మొదలు పెట్టే ముందు నేను మాట్లాడిన మాట, ప్రజాస్వామ్య పరిణతి పెరగాలి, మీరు ఆలోచించి ఓట్లేయాలి, మంచి చెడ్డ చూడాలి, రాయేదో రత్నం ఏదో గుర్తుపట్టాలి. ఒక్క మెడికల్ కాలేజీ ఇయ్యని బీజేపీకి ఒక్క ఓటు కూడా తెలంగాణ ఎందుకు వేయాలి? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఎవడన్నా బీజేపీ వాడు ఓటు అడగడానికి వస్తే నిలదీసి అడగండి, మాకు ఒక్క మెడికల్ కాలేజ్ ఇవ్వలే, ఒక నవోదయ కాలేజ్ ఇవ్వలే, ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ మాది కట్ చేసినారు, మీకు ఎందుకు వేయాలి బిడ్డ ఓటు అని చెప్పి అడగండి, బాధ్యత అడగండి. ఈ రకంగా బీజేపీ పరిస్థితి. రెండు జాతీయ పార్టీలను చెప్పుకునేటి ఎన్నడూ మన తెలంగాణకు లాభం చేయలే, నష్టం చేసినాయి కానీ లాభం చేయలే. తెలంగాణ కాంగ్రెస్ను ముంచితే బీజేపీ ఇప్పుడు పదేళ్ల నుంచి మనకు రావాల్సిన డబ్బులు రానియది, మన ప్రాజెక్టులకు అనుమతి ఇయ్యది, కృష్ణానదిలో మన వాటా తేల్చది, చాలా ఇబ్బంది పెడతా ఉన్నది. ఈ రెండు కూడా మనకు పనికిరావు. నేను ఇంకొక మాట ఈరోజు చెప్తా ఉన్నా, ఇది చాలా ఇంపార్టెంట్ మాట, దయచేసి మీరు గమనించాలి. మీరు పట్టణవాసులు కాబట్టి నేను చెప్తా ఉన్నా. రాబోయే యుగం, రాబోయే రోజు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వచ్చేది భారతదేశంలో సంకీర్ణ ప్రభుత్వమే, ఏకపార్టీ ప్రభుత్వం రాదు. అన్ని ఎంపీలు మనం గెలుచుకుంటే మన తడాక బీఆర్ఎస్ తడాక అప్పుడు ఢిల్లీలో చూపెడతాం. ఆ రకంగా రాబోయే రోజు ప్రాంతీయ పార్టీలది ఉంటుంది, ఈ జాతీయ పార్టీలది ఉండదు. ఆ రకంగా కూడా మనం ప్రిపేర్ కావాలని చెప్పి మీ అందరినీ మనవి చేస్తా ఉన్నా. గణేష్ గుప్తా ఒక మంచి వ్యక్తి, మంచి కుటుంబం నుంచి వచ్చినవాడు, ఆయన స్వార్థం కోసం వచ్చినవాడు కాదు. కాబట్టి దయచేసి పెద్ద మనసుతోని పెద్ద మెజార్టీతోని గణేష్ గుప్తాను గెలిపించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ. ధన్యవాదాలు.